Hello, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇంక ఇది వచ్చేసి గురు పౌర్ణమి ముందు రోజు వ్లాగ్ అనమాట. అంటే వెడ్నెస్డే షూట్ చేసిన వ్లాగ్. ఇంకా మార్నింగ్ 5 తర్వాత అయితే నిద్ర అయితే లేచేసాను. నైట్ 4:30కి అలారం అయితే పెట్టేసుకున్నాను. బట్ అయితే లెగలేకపోయాము. 5 తర్వాతే అయితే నిద్ర అయితే లేచేసాను. బద్ధకం వచ్చేస్తుంది బాగా. ఇంకా చాలా రోజుల నుంచి బద్ధకంతో వర్కౌట్స్ అవేమీ చేసుకోవట్లేదు. పడుకునేటప్పుడు కానీ మార్నింగ్ కానీ ఒక 15 to 20 minutes ఎప్పుడైనా కానీ ఊరుకున్నప్పుడు అటు ఇటు కాలు ఆడిస్తూనే ఏదో ఒకటి చేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు చాలా డిలే అయితే చేసేస్తున్నాను. ఇంకా కానీ మన బాడీ మనకైతే తెలుస్తుంది కదా, కొంచెం వెయిట్ అయినట్లు అలా. చూడటానికేమో సన్నగానే కనిపిస్తాము, బట్ బాడీ అయితే తెలుస్తుంది. సో హెల్త్ కూడా ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి పిల్లల సమ్మర్ హాలిడేస్ తర్వాత నుంచి అయితే బాగా బద్దకించేసేసాను. ఇంక ఇంట్లో వర్క్స్ అవన్నీ చేస్తున్నాం కానీ మనల్ని మనం కేరింగ్ అయితే తీసుకోవట్లేదు. ఈ రోజు నుంచి ఎలా అయినా చేసుకోవాలి కొద్దిసేపు అని చెప్పేసి, హెల్త్ కూడా ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి స్టార్ట్ అయితే చేసేసాను. ఒక 15 to 20 minutes అంటే ఏదో చిన్న చిన్న వర్కౌట్స్ అయితే చేసేసాను. ఇంకా అలా ఇంకా నెక్స్ట్ తర్వాత అయితే ఇంకా అట్లా 5:45 అలా అయితే అయిపోయింది. ఇంకా మార్నింగే అవుతుంది. ఇంకా బయటకు వెళ్ళాక మందార పూలు అవి ఉంటే కోసుకొని తెంపుకొని అయితే ఇంట్లో పెట్టేశాను. ఇంకా కొబ్బరి నూనెలో అయితే మందార పూలు, మెంతులు అవన్నీ అయితే ఫ్లేక్ సీడ్స్ అలాంటివన్నీ మిక్స్ చేసి మరగపెట్టి ఆయిల్ లాగా అయితే ప్రిపేర్ చేసి అదే హెయిర్కి అయితే అప్లై చేసుకుంటూ ఉంటాము. జిషికి కూడా అదే అప్లై చేస్తాను. ఇంకా అదైతే ప్రిపేర్ చేద్దామని ఫ్లవర్స్ అయితే ఇంట్లో పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ కంప్లీట్ అయిపోయాక పిల్లలైతే స్కూల్కి వెళ్ళాక షూట్ చేసేసాను. ఇంకా ఇంతకుముందు అయితే ఇంకా వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. ఇంకా పిల్లలు వెళ్ళిపోయి పిల్లలందరూ వెళ్ళేదాకా అయితే హడావుడిగా అయితే ఉండిపోయింది. ఎందుకంటే మా వారు కూడా లేరు. ఇంకా అన్నీ చూసుకొని పిల్లల్ని రెడీ చేసేసి బాక్సెస్ అవి క్యారేజ్ పెట్టేసి జిషికి అయితే లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఏం షూట్ చేయలేదు. ఇంకా చక్కగా జిషిని అయితే 8:15 కల్లా స్కూల్లో అయితే డ్రాప్ చేసేసాను. ఐరన్ చేసేసి పిల్లలకి స్నాక్స్ పెట్టి అలా అయితే టైం అయిపోయింది. ఇంకా వంట కుకింగ్ కూడా అయితే అయిపోయింది. క్యారెట్ కర్రీ చేసేసాను. తనకి లంచ్ బాక్స్ కూడా అయితే పెట్టేశాను. ఇంకా ఈరోజు ఇంకా అంత హడావుడి లేని రోజే అయితే చూసుకుంటాను అనమాట. ఇలా వర్క్ ఏం లేదు ఈరోజు, ఇంట్లో పనులు చేసుకోగలం. ఇంకా ఎక్కువ మ్యాక్సిమం మంగళవారం శుక్రవారం తప్పితే ఇంకా మిగతా డేస్ పని తక్కువగా ఉంటే కనిపించని వర్క్స్ అయితే చేసుకుందాంలే అని చెప్పేసి పెండింగ్ ఉన్న వర్క్స్ చేసుకుందామని అయితే స్టార్ట్ చేస్తాను. అలా ఇంకా ఇంకా ఇంట్లో క్లీన్ చేసేటప్పుడు ఇంకా బ్యాంబూ ప్లాంట్ అయితే కనిపించింది. అంతకుముందు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాగే బ్యాంబూ ఇంట్లో పెడితే చెడిపోతుందని చెప్పేసి వాళ్ళైతే మట్టి కుండీలో పెట్టేసి బయట సన్లైట్ కింద అయితే పెట్టేస్తే చాలా పెద్దదైపోయిందనమాట. అది చూడంగానే నాకు ఎప్పటి నుంచో ఆశ అనమాట, ఇంకా బ్యాంబూని అంత హైట్గా పెంచాలి, చాలా హైట్గా అని చెప్పేసి. ఇంకా అక్కడ చూసేసి నేను వాళ్ళు చెప్పారనమాట, ఇలా నాటేసి సన్లైట్ కింద పెట్టండి ఎదుగుతుందని. నేను అయితే ట్రై చేశాను ఫస్ట్ టైము. ఇంకెలా ఉంటుందో చూడాలి. ఎప్పుడు తీసుకొస్తూ ఉంటాను, కొంచెం ఎదుగుతుంది, మళ్ళీ చనిపోతూ ఉంటాయి అన్నమాట. ఈసారి అయితే ట్రై చేశాను. ఒక బ్యాంబూ మాత్రం ఉంది, అది ఎదుగుతుంది, వాటర్లో బాగానే ఉంది కదా అని చెప్పి అక్కడే ఉంచేసి చిన్న చిన్న ఉన్నాయి కదా ఆ బ్యాంబూని అయితే మట్టలు అయితే పెట్టేశాను. ఇంక ఈరోజు ఇంకా వంట పని అవి కొంచెం తగ్గింది కదా అని చెప్పేసి ఇంకా cleaning అయితే స్టార్ట్ చేసేసాను. రోజు చేసుకునేవి కాకుండా కొంచెం కనిపించని వర్క్స్లో అయితే కబ్బోర్డ్స్ లోపల షెల్ఫ్స్లో అయితే cleaning అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా పూజా రూమ్ దగ్గర ఉన్న క్రాకరీ యూనిట్ కానీ, ఇక్కడ టీవీ యూనిట్ దగ్గరది అవన్నీ selfs అయితే లోపలైతే cleaning అయితే చేస్తున్నాను. ఇంకా బాగానే ఉంటుంది, డస్ట్ ఒకటే పడుతుంది. పిల్లలైతే ఏమీ చక్కగా ఎక్కడెక్కడే అయితే నీట్గా అయితే పెట్టేస్తారు, కింద అలా పడితే అలా అయితే వేయరనమాట. ఇంకెప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే అంత డస్ట్ కూడా ఏం లేదు, కానీ బట్ క్లీన్ చేసామన్న సాటిస్ఫాక్షన్ అనమాట. చేసాం కదా మంత్కి ఒకసారి ఇలా ఇంకా అని ఉంటుంది. తిరుగుతున్నప్పుడు చాలా రోజులు అయింది కదా క్లీన్ చేయలేదని ఫీలింగ్ లేకుండా ఉండడానికి cleaning అయితే చేసేసుకున్నాను. ఇంకెప్పుడెప్పుడు అలా చేసేసుకుంటే పని మనకు కూడా బర్డెన్ ఉండదు, ఒకసారి క్లీన్ చేయాలి అన్న బర్డెన్ అయితే ఉండదు. ఇంకా పైనవి అయితే ఎప్పుడెప్పుడే క్లీన్ చేస్తూ ఉంటాం కదా, ఆ సర్ఫేసెస్ ఎక్కువ డస్ట్ పడుతూ ఉంటుంది కనిపించే ప్లేసెస్కి. లోపలైతే అంత డస్ట్ ఏమీ పడలేదు. ఇంకా అలా అయితే cleaning చేసేసి ఇంకా పిల్లలు కింద selfs కూడా అయితే క్లీన్ చేసేసాను. పిల్లలు వాళ్ళకి కావాల్సిన ఒక దగ్గర అయితే ఇంకా ప్లాస్టర్స్ కానీ, పిల్లల క్రేయాన్స్ అవన్నీ ఒక దాంట్లో, జిషి ఒక ర్యాక్లో పెట్టుకుంటుంది, బాబు ఒక ర్యాక్లో అయితే అలా పెట్టేసుకుంటారు. అవన్నీ కూడా తీసేసి ఏమన్నా పడేసారేమో అని చిందరవందరగా ఉందేమోనని తీసేసి అయితే సర్దుతున్నాను. బట్ చాలా నీట్గా ఉంచేశారు. ఏమన్నా కొంచెం ఎక్స్ట్రావి ఇరిగిపోయిన పెన్నులు, క్రేయాన్స్ అలాంటివి ఉంటే అయితే అవి అయితే తీసేసి సర్దేశాను. ఇంక ఇక్కడ బెడ్రూమ్లోకి వచ్చేసి ఇంకా కింద టీవీ యూనిట్ ఆ బెడ్రూమ్లో కూడా ఉంటుంది కదా, కింద ఉన్నాయి ఓన్లీ అక్కడ సంబంధించినవి ఉంటాయన్నమాట. ఈ చిన్న చిన్నవి బ్యాండ్స్, క్లిప్స్ అలాంటివి అయితే పెట్టేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా నీట్గా తుడిచేసి అవైతే సర్దేస్తూ ఉన్నాను. అవి కూడా అంతా నీట్గానే ఉంది, కానీ అప్పుడప్పుడు క్లీన్ చేసేసుకుంటే ఇంకా మరి డస్టీ డస్టీగా లేకుండా ఉంటుంది కదా. అలా అయితే cleaning selfs రెండు అయితే cleaning అయితే చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా డైనింగ్ టేబుల్ కూడా, పైన టేబుల్ అంటే ఎప్పటికప్పుడే తుడుచుకుంటూ ఉంటాను, చైర్స్ కూడా. కింద మాత్రం టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్ అయితే ఇంకా కింద కూర్చొని అయితే తుడిచేయాలి. ఇంకా అలా ఒక క్లాత్ అయితే తీసేసుకొని నీట్గా కింద బాగా దుమ్ము పడుతుంది. తెల్లగా అంత బాగా ఏం పడలేదు, బట్ ఓకే తుడుచుకుందాంలే అని చెప్పేసి టేబుల్ కూడా అయితే కింద అయితే cleaning అయితే చేసేసాను. బూజు ఏమైనా పట్టిందేమో అలా అని. అంతా బాగానే ఉంది. ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి అలా చేస్తూ ఉంటాను. వర్క్ కూర్చున్నా కానీ బోర్ కొడుతుంది కదా. అదిగాక ఈరోజు వీడియో ఎడిటింగ్ కానీ అలా ఏమి వీడియోస్ అయితే ఎక్కువ ఏం లేవు, ఎప్పుడెప్పుడే పోస్ట్ చేసేస్తున్నాను కదా, ఇంకా ఏం లేదు కదా అని చెప్పేసి ఈ పనులు కూడా ఈ పనులైనా అవుతాయి కదా అని చెప్పేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఫైనల్గా టేబుల్ తుడిచేసి ఇంకా చైర్స్ కూడా అయితే పై పైన అలా అయితే cleaning అయితే చేసేసాను. ఇంక ఇలా అయితే ఈరోజైతే కొన్ని వర్క్స్ అయితే ఎంతవరకు చేయగలను మ్యాక్సిమం అని చెప్పేసి కొన్ని వర్క్స్ అయితే అలా పెండింగ్ లేకుండా అయితే cleaning అయితే చేసేసేసాను. ఇంకా పిల్లలు వచ్చే వరకు అయితే ఒక 2 అవర్స్ అంతేనేమో, బాగా ఎక్కువ 2 అవర్స్ అయితే చేసేసాను. తర్వాత ఇంకా మిగతా రిమైనింగ్ పనులు ఉంటాయి కదా, క్లాత్స్ వేసుకోవడము, మిషన్లో వేసేసుకొని అవి ఫోల్డ్ చేసుకోవడము, మళ్ళీ గిన్నెలు ఏమన్నా మధ్యాహ్నం తిన్న గిన్నెల బాక్సెస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకుందాంలే అని చెప్పేసి ఫస్ట్ ఒక 2 అవర్స్ అయితే కంటిన్యూగా ఇవైతే క్లీన్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా బ్యాండ్స్ అవన్నీ అయితే ఆయిల్ అయితే పడిపోయినాయి అనమాట, ఆయిల్ పట్టేసినాయి. సో వాటన్నిటిని ఒక వేడి నీళ్ళలో సర్ఫా వేసేసి కొంచెం బాగా మరగ పెట్టేశాను. ఒక పక్కన ఆయిల్ కూడా అయితే ప్రిపేర్ అయితే చేసేసాను అన్నీ వేసేసుకొని. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా cleaning అంతా అయిపోయాక ఇంకా బెడ్షీట్స్ కూడా అవైతే చేంజ్ చేద్దాంలే అని చెప్పేసి తీసేస్తున్నాను. ఇంకా విండోస్ అవన్నీ కూడా ఇంకా పెండింగ్ పడిపోయినాయి, ఇంకా అంత డస్ట్ ఏం లేదు, క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా ఎప్పటికప్పుడే. ఇంకా ఫ్యాన్ కూడా క్లీన్ చేసేసాను ఈ రూమ్లో. సో ఇంకా డస్ట్ పడిందిలే అని చెప్పేసి ఇంకా బెడ్షీట్స్ కూడా అయితే చేంజ్ చేస్తున్నాను. 1 వీక్ అయింది కదా అని చెప్పేసి ఇంకా బెడ్షీట్స్ అయితే మార్చేసాను. ఇంకెప్పుడు నీట్గా తీసేస్తూ ఉంటే బెడ్షీట్స్ కూడా ఎక్కువ మురికి పట్టకుండా ఉంటుంది. మిషన్లో వేసినా కానీ చేతితో అయితే వాష్ చేయలేము, మిషన్లో వేస్తాం కాబట్టి మనకంత వర్క్ ఏమి ఉండదు కాబట్టి వీక్లీ ఒకసారి అయితే ఇలా బెడ్షీట్స్ కూడా తీసి వాష్ చేసేసుకుంటూ ఉంటే నీట్గా ఉంటాయి. అలాగే ఒక 10-15 డేస్ అలా పేర పెట్టేసామనుకోండి, మురికి మురికిగా అయిపోయి ఆ మురికి కూడా మరీ అసలు బాగా అసలు వదలదనమాట. అదిగాక మనం చేత్తో వాష్ చేయాలన్నా కానీ చాలా పెద్ద ప్లేస్ ఏమి ఉండదు కదా ఈ అపార్ట్మెంట్స్లో, cleaning అయితే చేయలేము, మిషన్లో కంపల్సరీ వేయాల్సిందే. సో అందుకని వీక్లీ ఒకసారి అయితే తీసేస్తుంటే నీట్గా ఉంటాయి. ఇంకా పెద్ద పిల్లలే కాబట్టి అంతగా ఏమి పిల్లలైతే బెడ్ అంతా తొక్కడం అలా ఏం చేయరు, ఇంకా నైట్ పడుకోవడానికే అనమాట పిల్లలు. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా నీట్గా ఉంచేసుకోవాలి, పిల్లలు తొక్కడము, యూరిన్ పాస్ చేయడం కానీ అలా ఉంటుంది కదా, ఇంకా వాళ్ళైతే ఎక్కువ మారుస్తూ ఉండాలి. ఇంక ఇదైతే ఒక పెద్ద టఫ్ అనమాట. ఇంకా దాన్ని బెడ్షీట్ వేసేటప్పుడు దాన్ని బాగా ఒత్తేయాలన్నమాట లోపలికి. అలాంటప్పుడు గోర్లు ఉండాలి, గోర్లు ఉన్నాయంటే ఇంకా ఇంకా పట్టుకుంటూ ఉంటాయి అన్నమాట, పెయిన్ అనమాట. చాలా ఫోర్స్గా ఉపయోగించేసి అయితే ఈ బెడ్షీట్ని అయితే వేసేయాలన్నమాట. అలా ఇంకా రెండు బెడ్ల మీద అయితే బెడ్షీట్స్ అవన్నీ వేసేసాను. ఫైనల్ అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇలాగే దివాన్ మీద కూడా బెడ్షీట్ అయితే తీసేసాను. ఇంకా మొత్తం మూడు కలిపేసి ఇంకొక రోజు అయితే ఇట్లా మిషన్లో అయితే వేసేస్తాను. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా బ్లాంకెట్స్ అలాంటివి మనం కప్పుకునేవేమో ఇంకొక రోజు అయితే సపరేట్గా వేసేస్తాను. ఎవరిది వాళ్ళకైతే సపరేట్ సపరేట్గా అయితే వేసేస్తాను. ఇంక ఇలా అయితే నా వర్క్ అయితే చిన్న చిన్న వర్క్ కొన్ని వర్క్స్ అయితే ఈరోజు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకొక వ్లాగ్తో అయితే కలుస్తున్నాను. నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో నాకైతే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేసి వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇంకొక వ్లాగ్తో కలుస్తాను, ఉంటాను.